నమః. లలితా సహస్రనామాలను క్రమం తప్పకుండా నలభై ఐదు రోజులు చేయడం వలన ఎటువంటి దోషాలున్నా తొలగిపోయి వారు అనుకున్న కోరికలు నెరవేరడము మరియు పనులు దిగ్విజయంగా కొనసాగుతాయి. వివాహం కావాలనుకునే వారు ఈ లలితా నామాన్ని ప్రతి వాక్యానికి samputikarana చేయడం వలన అతి శీఘ్రంగా వివాహం జరుగుతుంది. ఆ నామము కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంథరా. ఈ నామాన్ని లలితా నామాలతో ప్రతి పంక్తికి జత చేసి పారణ చేయాలి. ఏ విధంగా samputikarana చేయాలంటే ముందుగా గణపతిని, గురువుని ప్రార్థిస్తూ ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గణేశాయ నమః. ఇప్పుడు లలితా సహస్రనామాలను ఈ విధంగా సంపుటీకరిస్తూ చదవాలి.
కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరా శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరా చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరా ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత.
ఫలశ్రుతికి samputikarana అవసరం లేదు. కావున క్రమం తప్పకుండా ఈ లలితా సహస్రనామాలకు కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అనే నామాన్ని జత చేసి చదవండి. తప్పకుండా మంచి వరునితో అతి శీఘ్రంగా వివాహం జరుగుతుంది. జై శ్రీమాత్రే నమః.